మీడియా మిత్రులందరికీ ముందుగా నమస్కారాలు భీములు భారత రాజ్యాంగంలో ప్లీజ్ ప్లీజ్ భారత రాజ్యాంగంలో మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ ప్రకారం విడిగా విడివి విడివిడిగా ఉన్న షెడ్యూల్ కులాలన్నీ కూడా ఒకే గొడుకు తీసుకొచ్చి వీటికి అంబేద్కర్ గారు షెడ్యూల్ కులం అని పేరు పెట్టారు అట్లాగే మూడు వందల నలభై రెండు ఆర్టికల్లో విడివిడిగా ఉన్న కులాలని షెడ్యూల్ తగినట్టు కలిపి కూడా అన్ని కులాలను కలిపి వాళ్ళకి షెడ్యూల్ తగని పేరు పెట్టారు ఇది భారత రాజ్యాంగం యొక్క మూల సూత్రము అయితే ఈ యొక్క విడివిడిగా ఉన్న కులాలన్నీ కలిసి ఉండడం కోసం భారత రాజ్యాంగంలో పదిహేను శాతం రిజర్వేషన్ కల్పించడం పడ్డది ఈ ఆధిపత్య కులాల యొక్క ప్రలోభాలకు లోబడి మా సోదర కులాలైన కొన్ని కులాలు వర్గీకరణ కావాలని చెప్పి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వాళ్ళు ఉద్యమం స్టార్ట్ చేశారు అదే క్రమంలో మేము కూడా ఉద్యమం స్టార్ట్ చేశాం అయ్యా అందరం కూడా గుడికి బడికి విద్యకు అంట్రాంతరానికి ఊరు బయట వెలువేయబడి ఉన్నాం మనందరినీ మన పేర్లు కూడా మాధువుడని మాలోడని డక్కలూడని సింధులుడని బైరూపేడని మన పేర్లు కూడా చాలా దరిద్రంగా పెట్టారు ఇలాంటి పేర్లన్నీ కూడా ఉండడం కరెక్ట్ కాదని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు కొత్త పేరు పెట్టారు అదే షెడ్యూల్ అని మనం కలిసి అని చెప్పి మన భారత రాజ్యాంగం మన మహానుభావుడు అంబేద్కర్ చెప్తే ఇట్లా విడిపోవడం కరెక్ట్ కాదని చెప్పి అప్పుడు ఈ ఒక ఆధిపత్య కులా చెందిన నాయకుడు వర్గీకరణ చేస్తే సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే రాష్ట్రాలకి వర్గీకరణ చేసే అధికారం లేదని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది తొంభై ఏళ్ళు ఆ తీర్పుకి అనుగుణంగా మరి వాళ్ళు నడుచుకుంటూ పోతున్నాం వర్గీకరణ చెలదనం తర్వాత మరి ఈరోజు అదే సుప్రీం కోర్టు మళ్ళీ వర్గీకరణ ఏ రాష్ట్రాన్ని సోషల్ చేసుకోవచ్చు అని చెప్పంటే మరి సుప్రీంకోర్ట ఇది కనీసం ఫండమెంటల్స్ న్యాయమూర్తి తెలియదా లేకపోతే ఇక్కడున్న అధికారం ఉన్న నాయకులకి అధికారం ఉన్న మోడీ లాంటి బీజేపీ మత ఉన్మాదములకి ఒక వాళ్ళ చేతిలో కట్టడిలాగా పనిచేస్తున్నారా బిల్లు వాళ్ళ జేబు సంస్థలకు పనిచేస్తున్నారా మన మాన్యశ్రీ కాన్సీరామ్ గారు అన్నట్టు వారికి వీళ్ళ చెంచాలకు పనిచేస్తుండ్రా మరి రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఒకసారి చల్లదని చెప్పి అదే సుప్రీంకోర్టు కోర్టు ఇచ్చింది కదా మరి ఆ తీర్పుని రివ్యూ చేయకోకుండా మరి మీ రాష్ట్రానికి అధికారం ఇచ్చినట్టయితే ఇక్కడ ఉన్న రఘవంత్రెడ్డి అని ఆయన ఇప్పుడు ఒక మాట చేస్తాడు అరే నువ్వు చేస్తావా చేయొత్త సంగతి ఆ కులగనం జరగకోకుండా ఏ కులం ఎంతుందో చదవకోకుండా నేను రేపటి నుంచి ఆర్డినెన్స్ ద్వారా నేను తీసుకొస్తాడు ఎవరైతే తీసుకురావడానికి ఈయనకున్న అధికారం ఏంటిది ఈయన ఇలా ప్రజల చేతి ఎన్నుకోబడ్డ ఇతను ప్రజల ఆకాంక్షకు వ్యతిరేకంగా పనిచేయడం వరకు కరెక్టు భారత రాజ్యాంగం చెప్పింది ఈయన చేయాలనుకుంటే ఒక కమిషన్ వేయాలి ఒక కులగణాన్ని జరగాలి ఏ కులమె తేల్చాలి అప్పుడు మాత్రమే చేస్తానని చెప్పనాలి మరి బాధ్యత ఏదైనా మాట్లాడేంతవరకు ఎంతవరకు కరెక్టు అందుకోసం మేందంటే ఇప్పుడు మీ మాధనాయ్య మీ అందరం మీ ఎప్పుడు కూడా ఈ రా ఈ ఇప్పుడు ఎలా ఉన్న ప్రైవేట్ ఉన్న గవర్నమెంట్ సెక్టర్ నుండి కూడా ప్రైవేట్ పరమైపోతున్నాయి అసలు రిజర్వేషన్స్ ఏ లేవు ఇంకా రిజర్వేషన్స్ గురించి కొట్టాడటం అని చెప్పి మనం మా సోదరులు చెప్తున్నాం అయినా తన పంత తన ఎందుకు పబ్లం జరుపుకోవడం కోసం ఎందుకో వీళ్ళు ఈ యొక్క రాజకీయ వర్గీకరణ చెప్పి అంటారు ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మేము మీ ద్వారా అప్పీల్ చేస్తున్నాం అదేవిధంగా మా నిజను చెప్పడం కోసం మేము భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నాం అందుకోసం ఇవాళ సుప్రీంకోర్టు ఏ తీర్పు అయితే ఇచ్చిందో క్రితంలో ఆ తీర్పును రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పంటాను కుల గణాన్ని చేయాలని చెప్పంటాను ఆ విధంగా పోరా చెప్పి తెలపడం కోసం ఈ నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నాం మాల పేరుతోని అన్ని సంఘాలు చేస్తున్నాయి ఇది మా యొక్క వ్యూ ఎల ప్రింట్ మీడియా ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయం రాజ్యానికి విరుద్ధంగా రాజ్యాంగానికి విరుద్ధంగా తీసుకున్న నిర్ణయం దాన్ని వెంటనే ఉపసంహరించుకొని మరి మోదీ గారి ఆలోచన ఏంటో అర్థం కావట్లేదు మాదిగల్ని మోస్తున్నాడు మాలల్ని పక్కా పెట్టిండు మరి ఈ రాష్ట్రంలో మొన్న మాదిగ సభకి మోడీ ఎప్పుడైతే వచ్చిండో అప్పుడే మాకు అనుమానాలు రేకెత్తినాయి దాన్ని ఉద్దేశించి మేము కూడా మా ఉద్యమాన్ని మేము ఉధృతం చేశాము అయినా కానీ ఈరోజు ఈ విధంగా జరగడం వల్ల మాల ఎమ్మెల్యేలు కానీ ఇవాళ మాదిగ ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్ళు పండుగ వాతావరణం వాళ్ళు చేసుకుంటారు వర్గీకరణ జరిగిందని మరి మన మేధావులు మన మాల మేధావులు ఏమైందన్నారు ఎమ్మెల్యేలు ఎంపీలు ఏం పుట్టి ఏమైంది వీళ్ళకి వీళ్ళకి ఏ మాాలలు కాదా మానవుడికి పుట్టలేదా అని చెప్పి నేను ఈ మీడియా ప్రకారం తెలియజేస్తున్నాను ఇప్పటికైనా మాలలు ఎంత నష్టపోతున్నారో తెలుసుకొని దయచేసి ఈ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ బిజినెస్ చేసే వాళ్ళ మాలలు ఎవరైనా సరే ఉద్యమాలలో వస్తేనే మరి వర్గీకరణ అనేది నెట్ నెట్టడం జరుగుతుంది దయచేసి మారలంతా ఐక్యరావడంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేపు ఉద్యమాలు చేస్తున్నాం అదేవిధంగా డిసెంబర్ మన ఆగస్టు ఏడు ఎనిమిది తొమ్మిది తేదీలలో ఢిల్లీలో మహాధర్ణ జంత్ర మంత్రలో జరుపు తలబెట్టాం మా సత్తా ఏంటో బీజేపీ గవర్నమెంట్కి మారల సత్తా ఏంటో నిరూపించి చూపెడతామని చెప్పి ఈ ప్రజల ముఖంగా తెలియజేస్తున్నాం